జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈరోజు సెప్టెంబర్ నెల 15వ తారీఖు 2020 సంవత్సరం సోమవారం మనకు వృద్ధాశ్రమంలోని వృద్ధుల కోసంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి నిర్వహిస్తున్నారు కీర్తిశేషులు ఆరుద్ర అంకవరప్రసాద్ గారి 11వ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్ శ్రీ భోగి సురేష్ గారు, శ్రీ బురి గోపి గారు మరియు వారి కుటుంబ సభ్యులు ఈ పూట మనకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. పరమపదించిన కీర్తిశేషులు ఆరుద్ర అంకవరప్రసాద్ గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని, పరమపదంలో శాశ్వత విష్ణు కైంకర్యం లభించి శాంతి లభించాలని మనసారా శ్రీకృష్ణ భగవాన్ని ప్రార్థన చేద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. వారి కుటుంబ సభ్యులందరికీ దీర్ఘ ఆయు, ఆరోగ్య ఐశ్వర్యములు, సర్వశుభములు, భక్తి జ్ఞానములు ఇవ్వాలని మనసారా శ్రీకృష్ణ భగవాన్ని ప్రార్థన చేద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. అన్నదాత, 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 జై శ్రీమన్నారాయణ.